మన వ్యాపార లావాదేవీలు కావచ్చు, వ్యాపారం చేసిన దాన్ని బట్టి కావచ్చు, లేదా వ్యక్తిగత ఖర్చులు విషయంలో కావచ్చు, ఆర్థికంగా బాగా దెబ్బతినేసి బ్యాంకుల దగ్గర నుంచి తెచ్చినటువంటి అప్పులోళ్ళు ఇల్లుని ఎవరెవరికైతే నువ్వు స్థలాలు పెట్టించావో, దుబాయ్ తీసుకెళ్ళి సంతకాలు పెట్టించుకుని బ్యాంకులో తాకట్టు పెట్టించావో వాళ్ళందరూ వచ్చి నీ ఇంటి ముందర పడితే, అదే సంజీవయ్య నా తమ్ముడికి ఏదో ఆపద వచ్చేసింది, నా తమ్ముడిని కాపాడుకోవాలని చెప్పేసి నీ ఇంటి దగ్గరికి రానివ్వకుండా ఆ జామీను ఆ దుబాయ్ తీసుకెళ్ళి సంతకాలు పెట్టించుకుని జామీను పెట్టించిన వాళ్ళందరినీ కాపాడి నిన్ను కాపాడి ఆర్థిక లావాదేవీల నుంచి నిన్ను బయట వేసినప్పుడు నువ్వు ఆయన కాళ్ళు మొక్కలేదా? ఆ రోజు నీకు దేవుళ్ళగా ఆయన కనపడలేదా? ఆ రోజు దేవుడు అని చెప్పి నువ్వు కాళ్ళు మొక్కలేదా? చేసుకో నువ్వు రాజకీయం, ఇక్కడి నుంచి పోయావు. మేము మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాం, గత మున్సిపల్ మీటింగ్ నేనే అడిగాను, నువ్వు చెయ్యి, నీ రాజకీయం చేసుకో, ఎదుగు, నువ్వు రాష్ట్ర స్థాయికి ఎదుగు, దేశ స్థాయికి ఎదుగు, ఎవరు కాదంటున్నా దానికి అందరం సంతోషపడతాం మేమందరం కూడా. కానీ మేము అడిగే క్వశ్చన్ మీ దగ్గర ఆన్సర్ లేదు. నిన్న కాక మొన్న మీ పార్టీలో నుంచి ఎమ్మెల్సీ పదవి నుంచి ఎమ్మెల్సీ పదవికి పోటీ చేసి వెళ్ళినటువంటి వ్యక్తులు ఆ పార్టీలో, అంటే మీరు బాగా గమనించాలి విలేకరుల సోదరులు, ఇక్కడ ప్రతిపక్షంలో మేమున్నాం, పాలక పక్షంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడు సహజంగా పాలక పక్షంలో జనాలు ఉంటారా, పాలక పక్షాన్ని వదిలేసి ప్రతిపక్షంలోకి వస్తారా? ఈ మధ్య పేపర్లో మీరు బాగా గమనిస్తే పాలక పక్షంలో ఉన్నటువంటి పెద్ద స్థాయి నాయకులు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్షంలో చేరుతున్నారంటే మీ పార్టీ యొక్క పనితీరు ఏదో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే ఆయన షట్టర్ ఎత్తేస్తున్నాడంట, దించేస్తున్నాడంట. ఒక వారం 10 రోజులుగా పేపర్లు దాని కానీ గమనించినట్టు చూస్తే ఆయన గాన ఎవరు షట్టర్లు ఎత్తేస్తున్నారు, ఎవరు షట్టర్లు దించేస్తున్నారు తెలిసిపోద్ది. ఇంకొక విషయం ఏంటంటే, ఆ రోజు నకలోళ్ళ విషయంలో సంజీవనను కూడా పక్కకు నెట్టేసి నేను నిలబడతాను, నేను నిలబడతాను, మోసం చేసేస్తున్నాడు టీడీపీ వాళ్ళు, మోసం చేసేస్తున్నాడు టీడీపీ వాళ్ళు అని అరిసినటువంటి మనిషి నువ్వే కదా. ఈరోజు ఆ షాపు దగ్గర ఉన్నటువంటి స్థలాల్లో వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి స్థలాన్ని వదిలి వాళ్ళు ఒరిజినల్ కొట్లు కట్టుకుని ముందు ఆక్రమించుకొని వచ్చి ఈ కొట్ల మీద పెట్టి చేసి ఆ కొట్టులో నువ్వు బ్రాంచ్ షాప్ పెట్టుకొని నువ్వు వ్యాపారం చేస్తూ ఆడున్నటువంటి నక్కలని ఈదుల మీద పడేసి చేసేవాడు నువ్వా? నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడేది, సంజీవనుల గురించి మాట్లాడేది.
ఏదైనా ఒక అర్థం ఉండాలి. ఏం మాట్లాడితే ఎంత స్థాయికి ఎదిగినా కూడా ఎక్కడి నుంచి మొదలైందో మన జీవితం అనేది మనం మర్చిపోకూడదు. నాయుడుపేట పట్టణంలో జనాలు బాగా గమనిస్తున్నారు. నువ్వేదో ఆశ పెట్టుకొని మనమేదో చించేస్తాం, పొడిచేస్తాం, నాయుడుపేటను ఏలేస్తాం. ఎవరు జనాలు అంత అమాయకంగా ఏం లేరు. నీ కోరిక కూడా తొందరలో నెరవేరుతుంది, దానికి కూడా తొందరలో దగ్గరలోనే ఉండాలి, దానికి కూడా రోజులు నీ కోరిక కూడా నెరవేరుతుంది అని మేమందరం నెరవేరాలని మేము కూడా అనుకుంటున్నాం అని ఒక మాట చెప్తున్నాను రఫీ. చాలా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను నిన్ను, నీ స్థితిగతులు తెలుసు, నీ ఫ్యామిలీ స్థితిగతులు మాకు అందరికీ తెలుసు. నువ్వు ఈరోజు ఏదో భగవంతుడు నిన్ను కరుణించి ఏదో ఏ రూపంలో ఒక రూపంలో 10 రూపాయలు నీకు వచ్చేలాగా చేశాడు దేవుడు. దాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేక మిడిసిపడుతున్నావు. ఎవరు కూడా మిడిసిపడేవాడు ఎవరు కూడా తొందరలోనే అంతమయ్యే రోజు దగ్గరలో ఉన్నాయి. ఈ మాట మేము ఎందుకు అంటున్నామంటే, నిన్ను పెంచి పోషించేటువంటి సంజీవనని ఏకవచనంతో నువ్వు మాట్లాడుతున్నావు చూడు, ఏకవచనంతో. అవన్నీ నీకు తెలుసు తెలియదు, నేను అనకూడదు ఆ మాట, ఏకవచనం బహువచనం అయినా నీకు తెలుసు తెలియదు మాకు తెలీదు. నేను చెప్తున్నా, సంజీవన్న అన్న అనేటువంటి నీవు ఈరోజు సంజీవయ్య అనే స్థాయికి వచ్చావంటే అక్కడే నీ పతనం మొదలైంది, అక్కడే నీ పతనం మొదలైంది. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని నీ స్థాయికి మించిన వాళ్ళతో నువ్వు మాట్లాడుకో. ఎవరు చెంచాలు కాదు ఇక్కడ, నీకన్నా ఎవరు తక్కువ కాదు ఇక్కడ. ఇక్కడ మాట్లాడే వాళ్ళలో కూడా నీకన్నా మంచి మంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు లేడా. ఒకవేళ నీకు స్థాయి ఈ రోజు వచ్చి ఉండొచ్చు, నీకన్నా ఎప్పటి నుంచో స్థాయి ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్నవాళ్ళు, చెంచాలు ఎవరు కాదు ఇక్కడ. కాబట్టి ఒళ్ళు ప్రజెంటు నువ్వు అవినీతి గురించి మాట్లాడావు కదా, ఈ రోజుల్లో ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా కూడా సరే మా ఎమ్మెల్యే కానీ మా ఎమ్మెల్యే తరపున మేము కానీ కూర్చుంటాం. అవినీతి గురించి మాట్లాడే దమ్ము ధైర్యం నీకుందా? మాట్లాడుకుందాం కూర్చొని, వస్తావా? అవినీతి గురించి మాట్లాడేదానికి వస్తావు నువ్వు? ఇసుక గురించి మాట్లాడతావు, బండి 30 రూపాయలు వసూలు చేశారంటావు. అయ్యా నీకు తెలుసో తెలియదు, ఆ రోజు నీ చెవుల్లో నీ కళ్ళల్లో ఏముందో మాకు తెలియదు, బండికి 10 రూపాయలు వసూలు చేశారు. అది కూడా ఎందుకు వసూలు చేశారో తెలుసా? ఆడ ఒక మనిషిని పెట్టారు. ఉదయం 5వ గంటకో 3వ గంటకో తాళం తీసి 10వ గంటకు తాళం వేసి అని చెప్పి ఒక మనిషిని పెడితే ఆయనకి జీతం ఇవ్వాలి కాబట్టి బండికి 10 రూపాయలు లెక్కన వసూలు చేస్తున్నారు. ఈ రోజుటికి ఆ రోజు ఈ రోజుటికి అదే పని జరుగుతుంది. ఒక జీతం అతనికి ఇస్తా ఉన్నారు. అధికారం వచ్చిన మరుసటి రోజే, నాయుడుపేటలో ఎన్ని ట్రాక్టర్లు ఇసుక ట్రాక్టర్లు తిరుగుతున్నాయో కళ్ళు పోయి ఉండాయా నీకేమన్నా? కళ్ళు పోయి ఉండాయా నీకు? అవినీతి గురించి నువ్వు మాట్లాడతావా?
అవినీతి గురించి నువ్వు మాట్లాడేది? సంజీవన్న గురించి అవినీతి గురించి నువ్వు మాట్లాడతావా? ఇంకొక మాట అంటావు, షట్టర్లు ఎత్తేస్తున్నాం, షట్టర్లు మూసేస్తున్నాం అని చెప్పాను. ఎత్తిపెట్టు, రేపు టైంచి ఎత్తిపెట్టు. నువ్వు షట్టర్లు ఎత్తిపెట్టబ్బా, ఎత్తిపెట్టు. ఎంతమంది వచ్చి నీ దగ్గర వచ్చి నీ పార్టీలో చేరతారో చూద్దాం. కనిపిస్తుంది మాకు కూడా తెలుస్తుంది కదా. షట్టర్లు దించేస్తున్నారు, మూసేస్తున్నారు మాట్లాడటం, అంత దూరం మాట్లాడతావు నువ్వు. నువ్వు నీతో పాటు పనిచేస్తున్నటువంటి, నీతో పాటు వ్యాపారం చేసినటువంటి నీ స్నేహితులు ఈరోజు నీ దగ్గర ఎంతమంది ఉన్నారాయా? నువ్వు నీతి మంత్రుడు, నిజాయితీ మంత్రుడు అయితే ఏడపోయిన అందరూ నీతో కలిసి వ్యాపారం చేసి, నీతో కలిసిన వాళ్ళు వ్యాపారం చేసిన చాలా మంది ఉన్నారు కదా. నాయుడుపేట టౌన్లో చాలా మంది ఉన్నారు కదా. మరి ఈరోజు అంత ఎటపోయారు వాళ్ళు? నువ్వు నిజాయితీ పడి నీ కాడ లేకుంటే ఎందుకు పోయినారు? ఎట్ట వెళ్ళిపోయారు వాళ్ళందరూ? అదేమనంటే కరోనా టైంలో నేను నీ గురించి, నీ అవినీతి గురించి మాట్లాడేంత స్థాయికి నువ్వు దిగజారబాక. నీ స్థాయి ఏంటో చూసుకో. నీ స్థాయి గురించి, నీ స్థాయి తగ్గ వాళ్ళ గురించి మాట్లాడాలి. సంజీవన్న గురించి ఒక్కసారి ఇంకొకసారి ఆ మాట మాట్లాడినా కూడా మర్యాద ఉండదు, ఇంకొకసారి మర్యాదగా ఉండదు. ఇంకొకసారి మాట్లాడితే జాగ్రత్త, జాగ్రత్తగా పెట్టుకోవాలి. జాగ్రత్తగా సంజీవన్నతో మాట్లాడే ముందు కొంచెం గౌరవంగా మాట్లాడాలి.